హలో మిత్రులారా, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome back to Singareni Priya Sisters. నేను మీ కవితారాం. ప్రపంచంలో అతిపెద్ద గిరిజన జాతరగా కీర్తి గడించిన మేడారం జాతర sammakkasarakka జాతర అండి. sammakkasarakka జాతర పోయొచ్చిన తారని ఎన్నియాలో, జాతర పోయొచ్చిన తారని ఎన్నియాలో అని పాడుకుంటూ బైక్ మీద చక్కగా మాకు శ్రీరాంపూర్ ఏరియాలో బంగ్లాస్ ఏరియా దగ్గరలో ముక్కోటి పోచమ్మ దేవాలయం అని ఉంటుంది. ఆ దేవాలయానికైతే చేరుకున్నాం మేము. అక్కడ ఏ ఏ దేవుళ్ళు ఉన్నారో, ఏ ఏ దేవతలు కొలువై ఉన్నారో మీ అందరి కోసం ఈ విశేషాలు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోకండి. sammakkasarakka జాతర మేడారంలో కదా మరి వెళ్ళాల్సింది, ఇక్కడికి వచ్చారా అనుకుంటున్నారా? ఆగండి ఆగండి, మేముంది సింగరేణిలో అండి. మా సింగరేణి వాళ్ళందరి కోసం ఇక్కడ శ్రీరాంపూర్ ఏరియాలో బంగ్లాస్ ఏరియాస్ దగ్గరలో ముక్కోటి పోచమ్మ దేవాలయం అయితే ప్రతిష్టాపన చేయబడింది. ముందుగా ఇక్కడ దర్శనం అయిన తర్వాత మేడారానికైతే వెళ్తారండి. పోచమ్మ గుడి అంటే పోతరాజు లేకుండా ఎలా చెప్పండి? పోతరాజు అయితే దర్శనమిస్తాడు మనకి. ముందుగా ఎంట్రన్స్ కాగానే అమ్మవారికి ఎదురుగా ఇలా పోతరాజు అయితే ఉంటాడు. పోతరాజుని దర్శనం చేసుకున్న తర్వాతనే మనం అమ్మవారి దగ్గరికైతే వెళ్తాము. పోతరాజు దర్శనం అయిన తర్వాత ఇక్కడ నాగదేవత దర్శనం అయితే చేసుకోవాలి. నాగదేవత దర్శనం చేసుకున్న తర్వాత మనమైతే అమ్మవారినైతే చూడడానికి వెళ్తామండి. అమ్మవారిని చూడడానికి వెళ్ళేటప్పుడు అందరూ తనకి ఇష్టమైన బంగారాన్ని తీసుకొని వెళ్తుంటారు. అదేనండి, బెల్లాన్ని అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటారు. మరి ఎక్కడా లేని విధంగా ఇక్కడ అమ్మవార్లు 8 మంది అమ్మవార్లు ఇక్కడ కొలువు తీరైతే ఉన్నారండి. నల్లపోచమ్మ అమ్మవారు, మహంకాళి అమ్మవారు, బుద్ధిపోచమ్మ అమ్మవారు, రేణుకా ఎల్లమ్మ అమ్మవారు, మైసమ్మ అమ్మవారు, పెద్దమ్మ తల్లి, ముక్కోటి పోచమ్మ, భూలక్ష్మి అమ్మవార్లు ఇక్కడ కొలువు తీరైతే ఉన్నారండి. ఇక్కడ అమ్మవార్ల దగ్గర మనం ఏదైతే కోరిక కోరుకుంటామో అది ఖచ్చితంగా నెరవేరుతుందని ఇక్కడి భక్తుల విశ్వాసం. ఈ 8 మంది అవతారాలు మాత్రమే ఇక్కడ కొలువు తీరలేదండోయ్. ఇంకా నాగదేవత, సంతాన నాగు, జంట నాగమ్మ, పోతరాజు, వినాయకుడు. పోతరాజు మీకు ముందుగా దర్శనమిస్తారని వీడియోలో చూపించాను కదా, వినాయకుడు కూడా ఉన్నాడండి. ఇక్కడ భీమన్న, దుర్గామాత కూడా కొలువు తీరబడి ఉంది. జాతర అనగానే ముందుగా ముక్కోటి పోషవ్వకు మొక్కులు చెల్లించడం ఇక్కడ వారి ఆనవాయితీ. నాగదేవతనైతే చూసేసాం, మరి వినాయకుడు ఎక్కడా అనుకుంటున్నారా? ఇదిగో వినాయకుడినైతే దర్శనం చేసుకోండి. మరి మేడారంలో ఎలాగైతే 4 రోజులు జాతర జరుగుతుందో ఇక్కడ కూడా అలాగే జాతర జరుగుతుంది. ఈ మాఘశుద్ధ త్రయోదశికి సారలమ్మ, గోవిందరాజులు, పగిడిద్దరాజులు వారి గద్దెల మీదికి చేరుకోవడంతో జాతర మొదలై మరుసటి రోజు సమ్మక్క గద్దె మీదికి చేరుకోగానే తరువాత సమ్మక్క సారలమ్మ గద్దె మీద కొలువై ఉండడంతో నాలుగవ రోజులు మొక్కులు చెల్లించుకోవడంతో సమ్మక్క వనప్రవేశం చేస్తారు. తిరువారం పండుగలాగా మేడారం జాతర ముగుస్తుంది. అక్కడ ఏ విధంగా అయితే జరుగుతుందో ఇక్కడ కూడా అచ్చు అలాగే జరుగుతూ ఉంటుంది. ఇక్కడైతే చాలా చాలా విశేషాలైతే జరిగాయండి. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే ఆ చిన్ని చిన్ని పిల్లలు ఎన్ఎస్ఎస్ నుంచి వచ్చి వాళ్ళే స్వచ్ఛందంగా హెల్ప్ అయితే చేస్తూ ఉన్నారు. ఇంకా జాతర అంటే పూనకాలు లేకుండా ఎలా చెప్పండి? చాలా మందికి ఇక్కడున్న వారికి సమ్మక్క సారలమ్మ గద్దె దగ్గర పూనకాలైతే వచ్చాయండి. వాళ్ళను చూస్తే నిజంగా అమ్మవారే వాళ్ళకి పూనారేమో అన్నట్టుగా అనిపించింది. సమ్మక్క సారలమ్మ గద్దెల దగ్గర ఈ విధంగా బొట్లు అయితే పెట్టించుకున్నామండి. ప్రతి ఒక్క అమ్మవారి దగ్గర బొట్టు పెడుతూ ఈ పిల్లలు చేస్తున్న హెల్ప్ అయితే మీరు చూస్తున్నారు కదా వీడియోలో. పగిడిద్దరాజు దగ్గరికి కూడా చేరుకున్నామండి. పగిడిద్దరాజు దగ్గర కూడా గద్దెలైతే ఏర్పాటు చేశారు. చెప్పాను కదండి, మేడారం జాతరలో ఎలాగైతే గద్దె మీదికి తీసుకురావడం జరుగుతుందో, వనప్రవేశం చేస్తారో అదే విధంగా సేమ్ ఇక్కడ కూడా జరుగుతుంది. తిరువారం పండుగ కూడా చేస్తారండో ఇక్కడ. ఇవండి మా శ్రీరాంపూర్ ముక్కోటి పోచమ్మ దేవాలయం విశేషాలు. మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోకండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. మరోసారి మరి మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవా మరి. Bye bye. Thank you for watching.